నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఈనాడు ఆదివారం 20 ఏప్రిల్ 25న ప్రచురించిన ఈ ఇచ్చట చిట్కాలు పాటించబడును అనే ఒక చక్కటి కథను విందామండి. రచయిత గారు జీ వీ రమేష్. ఈ కథలోకి వెళ్ళిపోతున్నానండి. సుబ్బు అలియా సుబ్రహ్మణ్యం షర్టు జేబులోని ఫోన్ ముచ్చటగా మూడోసారి మోగుతోంది. ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయింది. ఈరోజు కూడా బాస్ చేత అక్షంతలు తప్పవు అనుకుంటూ అభిమన్యుడిలా చాకచక్యంగా ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని ఛేదిస్తూ బైక్ను నడుపుతున్నాడు. మళ్ళీ మరోసారి మోగింది చరవాణి. సుబ్బు మనసు కీడు శంకించింది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పడడంతో బైక్ ఆపి ఫోన్ చూశాడు. గుండె గంటకి 150 మైళ్ళ వేగంతో కొట్టుకుంది. అది తన భార్య పొద్దు నుంచి వచ్చిన కాల్. భార్య ఫోన్ అంటే ప్రతి భర్తకి కాస్తో కూస్తో గుండె లయ తప్పుతుంది. కానీ సుబ్బుకి భార్య ఫోన్ అంటే కాళ్ళు వణుకుతాయి, మాట తడబడుతుంది, చెమట పడుతుంది. దెయ్యాలంటే భయపడే మనిషి ఒంటరిగా చీకట్లో హర్రర్ సినిమా చూసినట్లుంటుంది అతని పరిస్థితి. అలాంటిది 3 మిస్డ్ కాల్స్ అంటే మాటలా? మళ్ళీ ఫోన్ మోగింది. టెన్షన్ తట్టుకోలేక ఆన్సర్ చేశాడు. అంతే, అట్నుంచి ఏమండి కెవ్వుని కేక. ఏమైంది పొద్దు? భయం నీరసం కలగలిసిన గొంతుతో అడిగాడు. మీరు ఏ రంగు షర్టు వేసుకున్నారు? ఆకుపచ్చ. కొంప మునిగింది. మీ జాతకానికి ఈవేళ మీరు నీలం రంగు షర్టు వేసుకోవాలి, లేదంటే ఇబ్బందుల్లో పడతారు. అర్జెంటుగా ఇంటికి వచ్చేయండి. ఈ విషయానికి ఇన్ని ఫోన్లా? ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయింది, రేపు చూద్దాంలే. ఏం కుదరదు, ఇప్పుడు రావాల్సిందే. హుకుం జారీ అయింది. రానంటూ సుబ్బు, కుదరదంటూ పద్దు. తెలుగు టీవీ సీరియల్లా వాదన కొనసాగుతోంది. గ్రీన్ సిగ్నల్ పడిన సంగతిని సుబ్బు పట్టించుకోలేదు. వెనకనున్న వాహనదారుల హారన్ల మోతతో ఆ ఏరియా దద్దరిల్లిపోతోంది. అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసు కోపంగా సుబ్బు దగ్గరికి వచ్చాడు. ఏయ్, ట్రాఫిక్లో ఈ న్యూసెన్స్ ఏంటి? బండి సైడ్కి తీ. ఫోన్ మాట్లాడడానికి ట్రాఫిక్ జామ్ చేయాలా? గయ్యమన్నాడు. పద్దు, ట్రాఫిక్ పోలీస్ పట్టుకున్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు. పేపర్లు తీ. సార్, బ్యాగ్ ఇంట్లో మర్చిపోయాను, అందులో అన్ని పేపర్లు ఉన్నాయి. ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయ్యాను సార్, ప్లీజ్ నన్ను వదిలేయండి. పేపర్లు కూడా దగ్గర లేవు, దానికి తోడు ట్రాఫిక్ అడ్డం పడి న్యూసెన్స్ చేస్తున్నావా? సుబ్బు ఏదో చెప్పబోయేలాగా మళ్ళీ ఫోన్ మోగింది. ఏమండి వస్తున్నారా? అబ్బా ఆపవే నీ గోల, ఇక్కడ పోలీసు నన్ను వదలడం లేదు. అసలు మిమ్మల్ని పోలీసు నిజంగానే పట్టుకున్నాడా? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఆ పోలీసుతో నువ్వే మాట్లాడు అంటూ ఫోన్ చేతిలో పెట్టి తన స్ట్రెస్ను బదిలీ చేశాడు. అమ్మా, మీ ఆయన. అది కాదమ్మా, ట్రాఫిక్ రూల్సు పూర్తి వాక్యాలు మాట్లాడే అవకాశం ఆ అమాయక రక్షణాధికారికి దొరకడం లేదు. ఓ 5 నిమిషాలు తర్వాత ఫోన్ సుబ్బు చేతిలో పెట్టేశాడు. అర్జెంటుగా ఇంటికి వెళ్ళి షర్ట్ మార్చుకుని ఆఫీస్కి పో, ఇంకెప్పుడు నాకు కనిపించకు అన్నాడు. ఆఫీస్కి టైం అయిపోయింది సార్. ఉదయాన్నే ఏంటయ్యా ఈ న్యూసెన్సు? నిన్ను ఇంటికి పంపించమని మీ ఆవిడ నాకు వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు నీకేదైనా జరిగితే నాదే బాధ్యత అంట. ఏదైనా ఉంటే ఇంట్లో తేల్చుకోవాలి, రోడ్ల మీద నా పంచాయతీలేంటి? అర్జెంటుగా ఇంటికెళ్ళు కసురుకుంటూ అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఇక లాభం లేదని బైక్ వెనక్కి తిప్పాడు సుబ్రహ్మణ్యం. అతనికి ఇలాంటి అనుభవాలు కొత్త కాదు. భార్య పద్దు అలియాస్ పద్మావతి, 8 ఏళ్ల కొడుకు బంటి, ఓ చిన్న చింత చీకు చింతలేని కుటుంబం తనది. కొన్నాళ్ళ కిందటి వరకు అంతా బాగానే ఉండేది. పద్దు సోషల్ మీడియాకు అలవాటు పడ్డాక కష్టాలు వచ్చి పడ్డాయి. రకరకాల ఛానల్స్, యూట్యూబ్ వీడియోలు, వాట్సాప్లో వచ్చే వాస్తు జాతక, ఆరోగ్య, సౌందర్య, వంట చిట్కాలను చూడడం, పాటించడం మొదలుపెట్టేసింది. మొదటి ప్రయోగం మామగారి మీద మొదలైంది. కోడలు ఎప్పటి నుంచో రమ్మంటోందని పల్లెటూరు నుంచి అత్తగారు మామగారు ఇంటికి వచ్చారు. మామగారు కాస్త లావుగా ఉంటారు. ఓ ఉషోదయాన గుబురు మీసాలు గడ్డాలాయన ఒకడు యూట్యూబ్లో పద్దుకి కనిపించాడు. ఓ 2-3 ఆకుల పేర్లు చెప్పి వాటి కషాయం తాగితే 4 రోజుల్లో 20 కేజీల బరువు తగ్గిపోతారని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. వెంటనే పద్దు సదరు ఆకులతో కషాయం తయారు చేసి 2 సార్లు మామగారి చేత తాగించింది. అంతే, ఆయనకి విరోచనాలు మొదలయ్యాయి. బాత్రూంలోకి వెళ్ళడం, రావడం, ఇలా ఓ పూటంతా ఆయన చాలా హడావిడిగా గడిపాడు. ఆయన బిజీ చూసిన తర్వాత అత్తగారికి తన మాంగళ్యం గట్టిదనం మీద సందేహం వచ్చేసింది. మరో 4 సార్లు ఆయన బాత్రూంకి వెళ్తే పై ప్రాణాలు కింద నుంచి పోవడం ఖాయమని రూఢి అయిపోయింది. ఎండాకాలంలో జలాశయాల్లో నీటిలా ఆయన ముఖంలో జీవకళ పూర్తిగా ఎండిపోతుంది. బతికుంటే బలిసాగు తిని శేష జీవితాన్ని గడపవచ్చని అత్తగారు మామగారు పెట్టే బేడ సర్దేసి బయలుదేరారు. నాన్న ఓ 4 రోజులు ఉండండి అని సుబ్బు బతిమలాడుతున్న వాళ్ళు వినలేదు. మామగారికి నడిచే ఓపిక లేకపోయినా అత్తగారి సాయంతో పాక్కుంటూ డెక్కుంటూ ఇంటి నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత ఆ పుణ్య దంపతులు ఇప్పుడు కొడుకు ఇంటివైపు కన్నెత్తి కూడా చూడలేదు. మీ నాన్నగారు చచ్చి బతికారా నాయన, 10 కిలోలు బరువు తగ్గిపోయారు. వెళ్ళిన 2 వారాల తర్వాత ఫోన్లో అతని తల్లి బోరుమంది. మామయ్య అనవసరంగా భయపడ్డారండి, మరో 4 సార్లు కషాయం తాగుంటే 25 కిలోలు తగ్గేవారు. పద్దు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. ఈ మాటలకి సుబ్బుకి చిర్రెత్తుకొచ్చింది. ఆ తర్వాత ఆయన ఫోటోకి దండ కూడా పడేది. అయినా వాంతులు విరేచనాలతో బరువు తగ్గడమేంటి? చెప్పేవాడికి లేకపోతే వినేవాళ్ళకైనా ఉండక్కర్లేదా బుద్ధి?
అయ్యో, ఏమిటండి ఈ మధ్య ఇలా మాట్లాడుతున్నారు? అయినా మిమ్మల్ని అనుకునే లాభం, మీ జాతకం అలా ఉంది. ఆ ఛానల్లో ముందే చెప్పారు. ఏం చెప్పారు? క్యూరియస్గా అడిగాడు. మీరు కొన్నాళ్ల పాటు ఇలాగే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారట. ఆ మాటకి సుబ్బు ఓ నవ్వు నవ్వాడు. ఆ నవ్వులో కాస్త జాలి, కాస్త విరక్తి ఇలాంటి చాలా ఎమోషన్స్ ఉన్నాయి. పూర్తి స్థాయిలో అర్థం తెలియాలంటే ఆ నవ్వు మీద పెద్ద ఎత్తున పరిశోధనలు జరగాల్సిందే. మొబైల్లో రోజూ వీడియోలు చూడడం, వాటిలో చెప్పిన ప్రకారం ఇంట్లో తగు చర్యలు తీసుకోవడం పద్దుకి నిత్యకృత్యం అయిపోయింది. ఇలా చేస్తే గుండె జబ్బు మాయం, ఈ పూజ చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువెత్తుతాయి, ఈ రంగు బట్టలే మీ దరిద్రానికి కారణం, ఇలాంటి వార్తలు చదవడం, వీడియోలు చూడడం, భర్త మీద కొడుకు మీద ప్రయోగించడం వల్ల సుబ్బు బంటి విడివిడిగాను కలిసికట్టుగాను చాలాసార్లు గుండెలు బాదుకున్నారు. సుబ్బుకి జుత్తు ఒత్తుగా ఉండేది. అతని కర్మకాలి ఓ 4 తల వెంట్రుకలు ఊడిపోయాయి. ఈ నూనె వాడితే ఒక్క వెంట్రుక కూడా ఊడదు అన్న వీడియో పద్దుకి యూట్యూబ్లో కనిపించింది. ఊళ్ళో బజార్లన్నీ వెతికి నానా రకాల పదార్థాలతో నూనె తయారు చేసింది. యుద్ధ ప్రాతిపదికన సుబ్బు తలకి ఓ 4 రోజులు పట్టించింది. దెబ్బకి అతని తల మీద ఉన్న 4 ఎకరాల్లో 2 ఎకరాలు ఎగిరిపోయాయి. సుబ్బు గుక్క పెట్టి ఏడ్చాడు. ఈ నూనె రాయబట్టే మీకు ఆ మాత్రం జుత్తైనా మిగిలిందని పద్దు వాదన మొదలుపెట్టింది. సుబ్బు కూడా వెనక్కి తగ్గలేదు. కాసేపు అరుపులు కేకలతో ఇల్లు ప్రతిధ్వనించింది. నాన్న అమ్మతో నువ్వు అరగంట నుంచి ఫైట్ చేస్తున్నావు నాన్న, నీ తల మీద మిగిలిన 2 ఎకరాల్లో ఇప్పటికిప్పుడు ఓ పావు ఎకరం పోయింది. ఇలా నువ్వు వాదిస్తూ ఉంటే రేపటి నుంచి నీకు షాంపూ, దువ్వెన లాంటి వస్తువులు అవసరం ఉండదని సలహా ఇచ్చాడు పుత్రరత్నం. చిన్నపిల్లాడైన వాడి లోకజ్ఞానానికి సుబ్బుకి ముచ్చటేసింది. భార్యతో వాదించడం కంటే బంగాళాఖాతాన్ని ఈదడం సులువని తెలిసి వచ్చింది. ఓసారి అపార్ట్మెంట్లో అత్యవసర రహస్య సమావేశం జరిగింది. సుబ్బుని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. కమిటీ ప్రెసిడెంట్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పద్దు చిట్కాల వల్ల తమకు ఎదురైన అనుభవాలను నెమరువేసుకున్నారు. ముందుగా సెక్రటరీ భుజంగం మాట్లాడుతూ, మా ఆవిడకు మోకాళ్ళ నొప్పులున్నాయి. మా కర్మకాలి ఆ విషయం పద్మావతి గారికి తెలిసింది. తను చెప్పినట్లు చేస్తే జీవితాంతం నడకకు ఇబ్బంది పడక్కర్లేదని హామీ ఇచ్చి మా ఆవిడ చేత 4 ఆసనాలు వేయించారు. దాంతో మా సతీమణి 2 కాళ్ళు పనిచేయడం మానేశాయి. ప్రస్తుతం వీల్ చైర్లో తిరుగుతున్నారు. నడవడానికి ఇబ్బంది పడక్కర్లేదంటే ఏదో అనుకున్నాం. కళ్ళద్దాలు తీసి కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు ఆయన. ట్రెజరర్ గోవిందం లేచాడు. అంతా కలిసి ఆయన్ని ఓదార్చారు. ట్రెజరర్ గోవిందం లేచారు. మా బావగారు బ్లడ్ టెస్ట్ చేయించుకుని వస్తుంటే పద్మావతి గారి కంటపడ్డారు. ఆవిడ ఆ రిపోర్ట్ చూసి గూగుల్లో వెతికి ఆయన క్యాన్సర్ అని తేల్చేశారు. ఆ మాట వినగానే ఆయన గుండెపోటు వచ్చి టపీమని కింద పడిపోయారు. ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు క్యాన్సర్ లేదని తేల్చారు. గుండెపోటు ట్రీట్మెంట్ కోసం మాత్రం 5 లక్షలు వసూలు చేశారు. మా అక్క ముక్కు పిండి మరీ నా దగ్గర ఆ డబ్బులు వసూలు చేసింది. ఆయనకు కూడా దుఃఖం ఆగలేదు.
ఆ ఏడుపు బావగారికి గుండెపోటు వచ్చినందుకో, 5 లక్షలు పోయినందుకో సుబ్బుకు అర్థం కాలేదు. అడిగితే బాగుండదని మౌనంగా ఉన్నాడు. ఇలా దాదాపు ఓ 3 గంటలు జనమంతా తమ ఆవేదనని పంచుకున్నారు. చివరకు ఓ మొదటి చివరి హెచ్చరిక జారీ చేశారు. ఇకపై పద్మావతి గారు అపార్ట్మెంట్లో ఎవరికైనా ఎలాంటి సలహాలు ఇచ్చినా, దానివల్ల ఎలాంటి అనర్థాలు వాటిల్లినా గౌరవనీయులైన సుబ్రహ్మణ్యం గారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆయా సందర్భాల్లో సభ్యుల మనోభావాలు దెబ్బతిని సుబ్రహ్మణ్యం గారి మీద ఎటువంటి భౌతిక దాడి జరిగినా కమిటీకి ఎలాంటి సంబంధం ఉండదు. తదనంతరం అపార్ట్మెంట్ కూడా ఖాళీ చేయాల్సి ఉంటుంది. తేడాలు వస్తే తమని తన్ని తగిలేస్తామనే విషయాన్ని వాళ్ళంతా చాలా మర్యాదగా చెప్తున్నారని సుబ్బుకు అర్థమైంది. క్రమంగా ఏ ముహూర్తంలో బయటికి వెళ్ళాలి, ఏ దిక్కు వైపు నడవాలి, ఏ రంగు బట్టలు వేసుకోవాలి, ఏ దేవుడిని ప్రార్థించాలి, ఏ పేరున్న వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడాలి లాంటి ఎన్నో కొత్త కొత్త చట్టాలు ఇంట్లో ప్రవేశించాయి. దీనివల్ల సుబ్బు ఆఫీస్కు రోజూ లేటుగానే రావాల్సి వస్తుంది. నువ్వు రోజూ ఆలస్యంగా వస్తున్నావు, మరోసారి ఇలా జరిగితే పనిష్మెంట్ తప్పదు. సుబ్బుని తన చాంబర్లోకి పిలిచి వార్నింగ్ ఇచ్చాడు బాస్ వెంకటేశం. పంక్చువాలిటీకి పెట్టింది పేరు ఆయన. మడత నలిగిన బట్టలు, ముఖం మీద చిరునవ్వుతో ఉంటాడు. ఆఫీస్ టైమింగ్స్ విషయంలో చండశాసనుడు. బాస్ హెచ్చరికకు ఏం చెప్పాలో తెలియక తలదించుకున్నాడు. సుబ్బు దేభ్యం మొహాన్ని చూసి ఆయనకి జాలేసింది. అసలు నీ సమస్య ఏమిటయ్యా అనునయిస్తున్నట్లు అడిగాడు. సుబ్బుకు దుఃఖం పొంగుకొచ్చింది. ఏడుపుని దిగమింగుకుంటూ తన ఆవేదనంతా వెళ్ళగక్కాడు వెంకటేశం. కళ్ళల్లో ఇంతేనా అన్న ఫీలింగ్ కనిపించింది. ఇదొక సమస్యటయ్యా, దీనికి ఎంత బాధపడాలా? నీ భార్య లాంటి వాళ్ళని చాలా ఈజీగా డీల్ చేయొచ్చు. మా ఆవిడ ఎప్పటి నుంచో మీ ఆవిడని పరిచయం చేయమంటోంది. ఆ సాకుతో ఈరోజు సాయంత్రం మా అమ్మాయిని తీసుకుని ఇంటికి రా. మీ ఆవిడికి ఒక గంట సేపు కౌన్సిలింగ్ ఇస్తాను. నీ సమస్య పరిష్కారం అయిపోతుంది అన్నాడు. బాస్ కళ్ళల్లోని ఆత్మవిశ్వాసాన్ని చూసి సుబ్బు మొహంలో ఆశారేఖ ఉదయించింది. సాయంత్రం భార్యతో కలిసి బాస్ ఇంటికి కాస్త వేగంగానే వెళ్ళాడు. బాగా ముదిరిపోయిన రోగానికి మందు ఉందంటే రోగి ఎంత ఆత్రంగా ఉంటాడో అలాంటి ఆతృత సుబ్రహ్మణ్యంలో కనిపిస్తోంది. వీళ్ళు వస్తున్న సమాచారం అందడంతో బాస్ భార్య వెయిట్ చేస్తోంది. ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఓ గంట పోయాక వెంకటేశం వచ్చాడు. అర్జెంట్ పని వల్ల ఆలస్యమైందంటూ సంజాయిషి ఇచ్చుకున్నాడు. పిచ్చాపాటి అయిపోయిన తర్వాత ఆయన గొంతు సవరించుకున్నాడు. బాస్ ఓ సుదీర్ఘ ఉపన్యాసానికి సిద్ధమయ్యాడని సుబ్బుకు అర్థమైంది. ఏం జరగబోతోందో అనే కుతూహలం మొదలైంది. చూడమ్మా, ఈ వాస్తు జాతకాలు లాంటివన్నీ మూఢనమ్మకాలు. వీటి వల్ల సంసారాలు సర్వనాశనం అయిపోతాయి ఉపోద్ఘాతం మొదలుపెట్టాడు. ఈలోగా ఆయన భార్య చేతిలో కాఫీతో వంటింట్లోంచి వచ్చింది. ఏమండి, పద్మావతి చాలా విషయాలు తెలుసండి. మన ఇంట్లో సమస్యలన్నిటికీ కారణాలు పరిష్కారాలని చిటికలో చెప్పేసింది. ఇంటి ద్వారం ఇటు మూసేసి అటు పెడితే మనకి బాగా కలిసి వస్తుందంట. ఇంకా చాలా మార్పులు చెప్పిందండి. ఆవిడ వాక్ప్రవాహం కొనసాగుతుంది. వెంకటేశానికి భార్యను ఎలా ఆపాలో అర్థం కాలేదు. అనుకున్నదొకటి, ఆయనది ఇంకొకటి. బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనే పాట సుబ్బుకి సడన్గా గుర్తుకొచ్చింది. మీరు రావడం లేట్ అయింది కదా, మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నారు? అసహనంగా అడిగాడు బాస్. మీరు నిద్రలో కలవరిస్తుంటారు కదా, మీ మీద ఎవరో చేతబడి చేయిస్తున్నారట. నీకేం మతిపోయిందా ఏమిటే పిచ్చివాగుడు? ఇదిగోనమ్మా, ఇలా గంగ వెర్రెత్తిపోతుంటారు. బాస్ భార్య పక్కనే ఉన్న పద్మకి కంప్లైంట్ చేస్తోంది. నేను చెప్పిన స్తోత్రాన్ని రోజు సార్ చేత చదివించండి మేడం. అప్పటికి తగ్గకపోతే వేరే మార్గాలు వెతుకుదాం. సార్ మామూలు మనిషి అయిపోతారు. వెంకటేశం ఇద్దరి వైపు అయోమయంగా చూస్తున్నాడు. అన్నట్లు మీకు పైల్స్ ప్రాబ్లం ఉంది కదా, దానికి ఓ చిట్కా చెప్పిందండి పద్మ. నా పైల్స్ గురించి కూడా చెప్పావా? ఇలాంటివి ఎవరైనా పరాయి వాళ్ళ దగ్గర చెప్పుకుంటారా? అతని గొంతులో ఆగ్రహం ధ్వనిస్తోంది. తప్పేముందండి, తన దగ్గర అన్ని సమస్యలకి చిట్కాలు ఉన్నాయి. ఇవన్నీ మూలశంక లక్షణాలే మేడం, నేను చెప్పినట్లు చేయండి, వెంటనే తగ్గిపోతుంది అంది పద్దు, పెద్ద ఫైల్స్ ఎక్స్పర్ట్ లాగా. స్నానానికి ముందా తర్వాత ఎప్పుడైనా పర్లేదు మేడం. వాళ్ళ మాటలు వింటుంటే వెంకటేశానికి చాలా చిరాగ్గా ఉంది. బాత్రూంలో కూడా గంటల కొద్దీ కూర్చుంటారమ్మా. బాస్ భార్య సమస్యని మరింత విశదీకరిస్తోంది. దానికి కూడా పరిష్కారం ఉంది మేడం. పద్మలో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. సుబ్బు, ఒకసారి పక్కకు రా, బాస్ కోపంగా అరిచాడు. 2 నిమిషాల్లో నీ భార్యను తీసుకొని వెళ్ళకపోతే నిన్ను మర్డర్ కేసులో ఇరికించి జైల్లో వేయించేస్తాను. పళ్ళు పటపటమని కొరుకుతున్నాడు. ఆయన అన్నంత పని చేసేస్తాడేమోననే భయంతో భార్యను తీసుకుని బయటకు పరుగు తీశాడు. బాస్ ఏమంటాడోననే భయంతో రాత్రంతా సుబ్బుకి నిద్ర పట్టలేదు. అయినా కళ్ళు మూసుకుని కదలకుండా ఉన్నాడు. నిద్ర రావడం లేదంటే పద్దు ఏం చిట్కా ప్రయోగిస్తుందో అన్న భయంతో. మన్నాడు ఆఫీస్కు 11 గంటలకు వెళ్ళాడు. బాస్ 12 గంటలకు వచ్చాడు. నలిగిపోయిన బట్టలు, ఎర్రబారిన కళ్ళు, కళ్ళతప్పిన ముఖము. వెంకటేశాన్ని చూసి సుబ్బుకి టెన్షన్ వచ్చింది. స్టాఫ్ అంతా గుడ్ మార్నింగ్ చెప్తున్నా వినిపించుకోకుండా విసురుగా చాంపర్లోకి వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషంలో సుబ్బుకి కబురొచ్చింది. బాస్ ముఖం చూసి జాలేసింది సుబ్బుకి. ఏమయ్యా, మాట వరుసకి ఇంటికి రమ్మంటే పెళ్ళాన్నేసుకొచ్చేయడమేనా? నిన్న రాత్రి నుంచి మా ఆవిడ నా దుంప తెంచుతోంది. ఆరోగ్యానికి మంచిదని అదేదో జావ తాగించింది. అది కడుపులో ఉండదు ఉండదు, బయటకు పోదు.
చచ్చాను రాత్రంతా. దానికి తోడు నేల మీద పడుకుంటే మంచిదని మరో సలహా. ఒళ్ళంతా నొప్పులు, నిద్ర పట్టలేదు, లేటుగా లేచాను. ఈ రంగు బట్టలు మంచివంట, ఇస్త్రీ లేకపోయినా పర్లేదంటూ మా ఆవిడ ఇలానే పంపించేసింది. బాస్ గొంతులో ఆవేశము, ఆవేదన, ఆగ్రహము కలిసి కనిపిస్తున్నాయి. మేడం గారికి కౌన్సిలింగ్ ఇవ్వలేకపోయారా? అమాయకంగానే అడిగాడు సుబ్బు. వెంకటేశానికి ఒళ్ళు మండిపోయింది. నా మీదే జోకులేస్తున్నావా? అలాంటిదేం లేదు సార్, మీ టాలెంట్ మీద నమ్మకంతో అన్నాను సార్. అయినా సుబ్బు, మీ ఆవిడ డాక్టరా? మూలశంకలు కడుపుబ్బరాలు కూడా నయం చేసేస్తోంది. ఏం చెప్పమంటారు సార్, ఈవిడ గూగుల్ జ్ఞానంతో మొన్న మా ఫ్యామిలీ డాక్టర్తో వాదనకి దిగింది. చివరకు ఆవిడని బయటికి పంపించి మరోసారి తన వద్దకు రావద్దని నాకు చెప్పి గౌరవంగా గెంటేశాడు. అలాంటి వాళ్ళే తట్టుకోలేకపోయారంటే మన పరిస్థితి ఏంటి సుబ్బు? ఈ చిట్కాల నుంచి మనల్ని కాపాడుకోలేమా? వెంకటేశానికి ఏడుపు ఒక్కటే తక్కువ. సార్, ఏదైనా సమస్య చెప్పండి సార్, నేను చిటికలో పరిష్కరిస్తాను. ఇలాంటివన్నీ నాకు సరదా. ఛాంబర్లోకి అప్పుడే వచ్చిన అకౌంటెంట్ పెద్ద తరహాలో అడిగాడు. బాస్ సుబ్బు వైపు చూసి, సుబ్బు, మీ ఆవిడ్ని వాళ్ళ ఆవిడకి పరిచయం చేయి అని బయటకు అన్నాడు. మనసులో మాత్రం ఆ సరదా ఏదో తీరిపోద్ది అనుకున్నాడు. ఇలాంటి ఫ్యామిలీ గ్యాదరింగ్లు అంటే నాకు చాలా ఇష్టం సార్. సుబ్బు, సాయంత్రం మా ఆవిడతో కలిసి మీ ఇంటికి వస్తానయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్ళవు కదా? అకౌంటెంట్ అడిగాడు. అస్సలు వెళ్ళను సార్, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. వెయిట్ చేస్తూ అనే పదాన్ని గట్టిగా నొక్కి చెప్తూ నవ్వాడు సుబ్బు. ఆ నవ్వులోని శాడిజం బాసుకు మాత్రమే అర్థమైంది. కథ సమాప్తం. నవ్వలేక చచ్చిపోయినంటే నమ్మండి. చదవడం చాలా కష్టం అనిపించింది నాకు నిజంగానండి. ఈ యూట్యూబు, ఈ అందులో రకరకాల జనాలు చెప్పే చిట్కాలు, ఇలాంటి చాదస్తాలు చాలామంది పాటించి పాటించి నిజంగా అనకూడదు కానీ చాలా నలిగిపోతున్నారండి. అది మన బుద్ధికి చెప్పుకోవాలి, అంతేకాని ఎవరేది చెప్తే అది నమ్మేస్తే చాలా కష్టం ఈ రోజుల్లో. కథ సమాప్తం అండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.